త్రేతాయుగంలో రావణుడిని అంతం చేసేందుకు శ్రీరాముడు దశరథ పుత్రుడిగా అవతరించాడు. బాల్యంలోనే శౌర్య పరాక్రమాలు ప్రదర్శించి ఎందరో రాక్షసులను తుదుముట్టించిన ఘనత శ్రీరాముడికి సొంతం. తనకు అప్పగించిన ఏ బాధ్యతనైనా సక్రమంగా తూచా తప్పకుండా పాటించేవాడు శ్రీరాముడు. ఇచ్చిన మాటను తప్పడం ఇక్ష్వాకుల వంశంలోనే లేదు. ఇచ్చిన మాటకు కట్టుబడి వారిని సంహరించడమే కాకుండా విభీషణుడిని లంకకు రాజును కూడా చేస్తాడు. ఇక ఉత్తర Ramayanam లో శ్రీరాముని పరిపాలనకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. రాముడి పరిపాలన ఏ విధంగా ఉంది, ఎంతకాలం పరిపాలన సాగించారు, ఎప్పుడు అవతారాన్ని చాలించారు అనే విషయాలను ఉత్తర Ramayanam లో చెప్పారు. ఇందులోనే ఓ ప్రధాన ఘట్టం గురించి కూడా చెప్పబడింది. శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడి గురించే Ramayanam లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. శత్రుఘ్నుడి గురించి పెద్దగా కనిపించదు. ఉత్తర Ramayanam లోని ఓ ఘట్టం పూర్తిగా శత్రుఘ్నుడి గురించే ఉండడం విశేషం. శత్రుఘ్నుడి పరాక్రమాల గురించి తెలుసుకునే ముందు మధువు అనే రాక్షసుడి గురించి తెలుసుకోవాలి. మధువు రాక్షసుడే అయినప్పటికీ దేవతలతో మైత్రిని కలిగి ఉండేవాడు. అందరినీ ఆదరించేవాడు. ఎవరికి ఎలాంటి అపకారం తలపెట్టకుండా మంచివాడిగా మసులుకున్నాడు. మధువు రాక్షస స్త్రీని వివాహం చేసుకుంటాడు. ఈ వివాహం తరువాత మధువు శివుడి కోసం ఘోరంగా తపస్సు చేస్తాడు. ఆయన తపస్సు ఫలిస్తుంది. శివుడు ప్రత్యక్షమై తన శూలం నుంచి మరో శూలాన్ని పుట్టించి మధువుకు ఇస్తాడు. ఋషులు మునులకు అపకారం తలపెట్టనంత వరకు ఈ శూలాయుధం నీ వద్ద ఉంటుందని, శత్రువులను నాశనం చేస్తుందని అంటాడు శివుడు. అయితే శూలాయుధం వంశపరంపరలో కొనసాగేలా వరం ఇవ్వాలని కోరగా అందుకు శివుడు అంగీకరించడు. నీ తరువాత నీ కుమారుడు వరకు ఈ ఆయుధం ఉంటుందని చెప్తాడు. వరం పొందిన తరువాత మధువు ప్రజారంజకంగా పరిపాలన చేస్తూ ఉంటాడు. మధువు కుంభనసికి లవణుడు పుడతాడు. తండ్రి సౌమ్యుడే అయినా కుమారుడు లవణుడు మాత్రం రాక్షస గుణాలను పునికి పుచ్చుకుంటాడు. ఇష్టానుసారం వ్యవహరిస్తూ అడ్డొచ్చిన వారిని సంహరిస్తూ రాక్షసుడిగా కనిపించిన వారికి చంపి తింటూ నానా భీభత్సం సృష్టిస్తూ ఉంటాడు లవణుడు. లవణుడు చేష్టలను చూసి విసిగెత్తిపోయిన మధువు శివుడు ప్రసాదించిన శూలాన్ని కుమారుడికి అప్పగించి వరుణలోకానికి వెళ్ళిపోయాడు. తండ్రి నుంచి ఈ ఆయుధం పొందిన లవణుడు మరింత రెచ్చిపోయి ఆగడాలను సృష్టిస్తాడు.
అతడిని ఎదిరించడానికి రాజులందరూ భయపడేవారు. రాజులనే కాదు, సామాన్య ప్రజలు, మునులు, ఋషులను కూడా లవణుడు ఇబ్బందులు పెడుతూ ఉండేవాడు. ఆ ఇబ్బందులు తట్టుకోలేక అయోధ్య వెళ్ళి దశరథ రాముడికి తమ గోడును వెళ్ళబోసుకుంటారు. నువ్వే మాకు దిక్కు అని మొరపెట్టుకుంటారు. వారికి శ్రీరాముడు హామీ ఇచ్చి పంపించేస్తాడు. అనంతరం తన తమ్ముళ్లను పిలిచి లవణుడితో ఎవరు యుద్ధం చేస్తారు అని అడగ్గా, రావణుడిని సంహరించే అవకాశం అన్నగా నీకు వచ్చిందని, లవణుడిని చంపే అవకాశం తనకు ఇవ్వాలని భరతుడు కోరుతాడు. కానీ అందుకు శత్రుఘ్నుడు అంగీకరించడు. అన్న శ్రీరాముడు అరణ్యవాసం చేసే సమయంలో అయోధ్యను కాపాడే క్రమంలో భరతుడు నానా కష్టాలు పడ్డాడు. ఇకనైనా భరతుడిని సుఖంగా ఉండనివ్వాలని తాను వెళ్ళి లవణుడిని చంపి వస్తానని అంటాడు. దానికి రాముడు కూడా అంగీకరించి పట్టాభిషేకం చేస్తాడు. యుద్ధానికి బయలుదేరే ముందు శ్రీరాముడు ఓ హెచ్చరిక చేస్తాడు. లవణుడి వద్ద శివప్రసాదిత శూలం ఉందని, అతని వద్ద ఆ ఆయుధం ఉన్నంత వరకు అతడిని ఎదుర్కోలేము అని, ఆయుధం లేని సమయంలోనే లవణుడిని సంహరించేందుకు అవకాశం లభిస్తుందని శ్రీరాముడు హెచ్చరికగా చెప్తాడు. అంతేకాదు, యుద్ధానికి వెళ్లే ముందు పలు అస్త్రాలను శత్రుఘ్నుడికి అందిస్తాడు. ఆయుధాలను స్వీకరించిన శత్రుఘ్నుడు తన బలగాలతో లవణుడి పట్టణానికి బయలుదేరి వెళ్తాడు. అయితే లవణుడు రాక్షసుడు కావడంతో ఆయన ఆహారం కోసం బయటకు వెళ్ళి ఉంటాడు. తిరిగి వచ్చేసరికి శత్రుఘ్నుడు తన బలగాలతో మోహరించి ఉంటాడు. శత్రుఘ్నుడిని చూసి, ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు, అడ్డు తొలుగు, లేకుంటే ఆహారంగా చేసుకుంటా అంటాడు. శత్రుఘ్నుడు తొనక్కుండా తాను దశరథపుత్రుడిని, శ్రీరామచంద్రుడి సోదరుడిని, నీతో యుద్ధం చేయడానికి వచ్చాను అని అంటాడు. ఆ మాట వినగానే లవణుడికి కోపం పెరిగిపోతుంది. తన మేనమామను చంపిన వాడి తమ్ముడివి అన్న మాట, నీ కోరిక తీరుస్తాను అని చెప్పి కోట లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా శత్రుఘ్నుడు యుద్ధం ప్రారంభిస్తాడు. లవణుడు కోటలోకి వెళ్లే అవకాశం లేకపోవడంతో చెట్లను పెరికి యుద్ధం చేస్తాడు. ఈ క్రమంలోనే శత్రుఘ్నుడి తలకు చెట్టు తగులుతుంది. దీంతో శత్రుఘ్నుడు స్పృహ తప్పి కింద పడిపోతాడు. శత్రుఘ్నుడు కింద పడిపోవడంతో లోపలికి వెళ్లకుండా తాను తెచ్చుకున్న ఆహారాన్ని తినడం ప్రారంభిస్తాడు లవణుడు. ఈలోగా స్పృహలోకి వచ్చిన శత్రుఘ్నుడు తన అన్న శ్రీరాముడు ఇచ్చిన దివ్యాస్త్రాన్ని లవణుడిపై ప్రయోగిస్తాడు. ఆ ఆయుధం నిప్పులు చెరుగుతూ లవణుడి గుండెలను చీల్చివేస్తుంది. అక్కడి నుంచి పాతాళానికి వెళ్ళి తిరిగి శత్రుఘ్నుడి అమ్ముల పొదలోకి చేరుతుంది. లవణుడి మరణంతో లోకమంతా పండుగ చేసుకుంటుంది. శివుడు ప్రసాదించిన త్రిశూలం తిరిగి శివుడినే చేరుకుంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.